స్నేహితులారా, మన నేటి వార్తా సిరీస్కి స్వాగతం. ఈరోజు మీరు చూస్తారు ఎలా భారతదేశం చైనాను కుదిపేస్తుంది. వజ్ర ట్యాంక్స్తో చైనా టెన్షన్ మునుపటిలా పెరిగిపోయింది. మన కే నైన్ వజ్ర గన్స్ నేరుగా చైనా బార్డర్ దగ్గర డిప్లాయ్ చేయబడ్డాయి. ఏకంగా వంద ట్యాంక్స్ అక్కడ సిద్ధంగా ఉన్నాయి. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు నాటికి భారత సైన్యం మూడు వేల ఏడు వందల ఎనభై ఏజీఎస్ సిస్టమ్లను ప్రొక్యూర్ చేయనుంది. ఇది చైనాకు మరింత తలనొప్పిగా మారుతుంది. ఇంకా ఇక ఇస్రో నుంచి సూపర్ అప్డేట్ ఉంది. మన చంద్రయాన్ త్రీ దక్షిణ ధ్రువంలో ల్యాండ్ అయ్యింది. ఇప్పుడు అది మూడు పాయింట్ ఎనిమిది ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిన క్రేటర్ మీద ల్యాండ్ అయినట్లు కనుగొన్నారు. ఇది ఎంతో గొప్ప విజయంగా ఇస్రో పేరు మరింత నిలుస్తుంది. మరియు మన బ్రహ్మోస్ క్షిపణి మరో అడుగు ముందుకేసింది. కొత్త నావిగేషన్ సిస్టంతో ఈ క్షిపణి ఇక మరింత ఖచ్చితంగా మరియు ఏకంగా అన్ని వాతావరణాలలో పనిచేయగలవు. మరో ప్రాముఖ్యమైన విషయం, రష్యా మన పాత సోవియట్ ఏరా ట్రాన్స్పోర్ట్ విమానాలకు కొత్త ఇంజన్లు ఇస్తానని ప్రతిపాదించింది. ఇంజన్ మార్పు వల్ల వీటి పని సామర్థ్యము, ఫ్యూయల్ ఎఫిషియన్సీ మెరుగుపడతాయి. ఇలాంటి అద్భుతమైన అప్డేట్స్ మీకు ప్రతిరోజు అందుతాయి. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.